స్వాగతం తమ వేతన బకాయిలు చెల్లించాలంటూ తిరుపతి జిల్లా నాడిపేట మున్సిపల్ కార్మికులు రోడ్డెక్కారు మున్సిపల్ కార్యాలయం నుండి గాంధీ పార్క్ వరకు నిరసన ర్యాలీ నిర్వహించిన కార్మికులు మహాత్ముని విగ్రహానికి వినతి పత్రం ఇచ్చారు కార్మికుల న్యాయమైన సమస్యలు పరిష్కరించకపోతే సమ్మె సైన్ కు సిద్ధమవుతామని ప్రజా సంఘాల నాయకుడు చాపల వెంకటేశ్వర్లు హెచ్చరించారు మున్సిపల్ కార్మికులకు పెండింగ్ వేతనాల ఇవే మున్సిపల్ కార్మికులకు పెండింగ్ వేతనాల ఇవే ఇక్కోస్ ఇక్కోఎల్దల్వన్ సేవ ఉబబోడు ఇక్కోస్ ఇక్కోఎల్దల్వన్ సేవ ఉబబోడు ఇక్కోస్ మున్సిపల్ కార్మికులకు నివేద సలాడో ఇవే మున్సిపల్ కార్మికులకు నివేద సలాడో ఇవే మున్సిపల్ కార్మికులకు చాపుల రంగడే మున్సిపల్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు నాయుడుపేట ఇవాళ తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీలో మున్సిపల్ కార్మికులకి వేతనాలు ఇవ్వడం లేదనేసి పెండింగ్లో ఉన్నాయనేసి నిన్నే కమిషనర్ గారికి సమ్మీ నోటీస్ ఇవ్వడం జరిగింది ఇవాళ మున్సిపల్ ఆఫీస్ వద్ద నుంచి గాంధీ మందిరం వరకు ర్యాలీగా వచ్చి గాంధీ మహాత్ముడికి పత్రం రూపంలో మా సమస్యల్ని ఆయనకి తెలియజేశాం ఇవాళ ప్రధానంగా మున్సిపల్ కార్మికులకి పెండింగ్లో దాదాపు రెండు నెలల వేతనాలు ఇవ్వడంలో బకాయి పడ్డారు అదేవిధంగా నాన్ ఆఫ్ కాస్ట్ కార్మికులకి ఏడు నెలలు జీతాలు ఇవ్వాల అదేవిధంగా మున్సిపల్ కార్మికుల్ని ఆ హెల్త్ అలవెన్స్ ఇచ్చే సందర్భంలో రెండు నెలలు ఆరు వేలు ఆరు వేలు లెక్కన పన్నెండు వేలు మొత్తం సుమారు పన్నెండు లక్షల రూపాయలు నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల క్రితం పెండింగ్లో ఉంది ఈ సమస్యను పరిష్కరించమని అనేక మంది కమిషన్లు నడతా సరే పెడచమని పెట్టారు ఇప్పుడున్న కమిషనర్ దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకొని పోయాం అయినా కానీ ఎక్కడ ఏ నెలలో ఆగి ఉందో కానీ కనీసం చెప్పడం లే లక్షల రూపాయలు స్కామ్ జరిగి పన్నెండు లక్షల రూపాయలు ఇక్కడ అధికారులు అందరూ కలిసి మెక్కైనారు ఇవాళ మున్సిపల్ కార్మికులు ఇవాళ నాడిపేట శుభ్రపరుస్తూ ఉంటారు నెదర్ల్యాండ్స్ని మొదలుకొని అటువంటి కార్మికుల్ని సోముని ఇవాళ గాది కింద పందికొక్కల్లాగా మెక్కారు మేము ఇప్పుడు ఇప్పటి నుంచో ఆడుతూ ఉన్నాం గత నాలుగేళ్ల నుంచి అడతా ఉంటే ఈ మున్సిపల్ అధికారులు చూద్దాం చూస్తున్నారు చెప్తే మేన మేషాలు లెక్కిస్తూ ఉన్నారు అదేవిధంగా గత సంవత్సరం సమ్మె కాలం సందర్భంగా పెండింగ్ వేతనాలు మూడు వేల రూపాయలు పెండింగ్ వేతనాలు ఉన్నారు ఆరు వేలు ఇవ్వడం ఐదు వేలు ఇవ్వడం ఇట్లా గందరగోళ పరిచి మూడు వేల రూపాయలు పెండింగ్ వేతనాలు అలాగే పెండింగ్లో ఉన్నాయి ఇవన్నీ కూడా తక్షణం రిలీజ్ చేయాలా అదేవిధంగా కార్మికుల్ని ఆకాశ పరిధిలో తీసుకొని రావాలనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం కార్మికులకి ఇళ్ల స్థలాలు గట్టి ఇళ్ళు అదేవిధంగా పాదరక్షలు సబ్బులు నూనెలు ఇవన్నీ కూడా ఇవ్వాలనేసి ఇవాళ నాయుడిపేట మున్సిపాలిటీ కమిషనర్ని జిల్లా ప్రభుత్వ యంత్రాంగాన్ని మున్సిపల్ శాఖ అధికారులందరినీ కూడా కోరుతా ఉన్నాం అయినా కానీ మా సమస్యలు పరిష్కారం కాని పక్షంలో ఇవాళ సమ్మె వెనకాడు బానేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం నిన్నే సమ్మె నోటీసు ఇవ్వడం జరిగింది ఈ ఈ పద్నాలుగు పదిహేను రోజుల లోపల ప్రభుత్వం నుంచి కానివ్వండి మున్సిపల్ అధికారుల నుంచి కానివ్వండి ఎటువంటి స్పందన రాకపోతే సమ్మెను తీవ్రతరం చేస్తాం మా ఆందోళన పోరాటాన్ని తీవ్రతరం చేస్తాం కమిషనర్ కూడా ఇవాళ మున్సిపల్ కార్మికులు సమస్యలు పట్టించుకోవడంలో దాదాపు విఫలమైపోయాడు చిన్న సమస్య చెప్తా ఉన్నా సరే ఆయన మున్సిపల్ కార్మికులు ఏముంది అనుకుంటా ఉన్నారు ఎక్కడైనా సరే మున్సిపల్ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కారం చేయాలనేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం